Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి quick and tasty bread omelette. Summer holidays వచ్చేసాయి కదండి. మరి ఇంట్లో పిల్లలు ఎప్పటికీ ఏదో ఒకటి చేసేయమని గోల పెట్టేస్తుంటారు కదా. అలాంటప్పుడు చాలా క్విక్గా చాలా టేస్టీగా ఉండే ఈ బ్రెడ్ ఆమ్లెట్ను ఓసారి ట్రై చేయండి. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. మరి ఆలస్యం చేయకుండా ఎప్పటిలా బ్రెడ్ ఆమ్లెట్ కాకుండా కొంచెం కొత్తగా మరింత టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని దీంట్లోకి 2 ఎగ్స్ను బ్రేక్ చేసుకోండి. నేను ఇద్దరికి సరిపడా చేస్తున్నాను కాబట్టి 2 ఎగ్స్ తీసుకుంటున్నాను. దీంట్లోకి వీలైనంత సన్నగా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి తరుగు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తరుగు, ఒక అర టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ కారం పొడి, పావు టీ స్పూన్ ధనియాల పొడి, చిటికెడంతా పెప్పర్ పౌడర్, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలను దంచుకొని వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు వేసి ఇలా విస్కర్తో కానీ ఫోక్తో కానీ వీలైనంత చక్కగా బీట్ చేసుకోండి. తర్వాత దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల మొజరెల్లా చీజ్ వేయండి. ఇది వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ తింటారు. తర్వాత స్టవ్ పైన ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టేసి ఒక టేబుల్ స్పూన్ బటర్ను ప్యాన్ మొత్తం అప్లై చేయండి. ఇప్పుడు మంటను సిమ్లో పెట్టుకొని ఒక బ్రెడ్ స్లైస్ని తీసుకొని ఎగ్ మిశ్రమంలో 2 సైడ్స్ ఇలా డిప్ చేయండి. అన్ని వైపులా ఎగ్ మిశ్రమం అద్దేలా చూసుకొని ఇప్పుడు నెమ్మదిగా బ్రేక్ కాకుండా ప్యాన్లోకి వేసేయండి. మంటను అలాగే సిమ్లో పెట్టుకొని మళ్ళీ దీనిపైన కొంచెం ఎగ్ మిశ్రమాన్ని ఇలా స్పూన్తో వేసుకోండి. ఒక 2 మినిట్స్ తర్వాత ఈ బ్రెడ్ స్లైస్ను మరొక వైపు టర్న్ చేసి మరొక 2 మినిట్స్ పాటు ఉంచండి. అంతేనండి. ఇలా రెండు వైపులా చక్కగా కాలిన తర్వాత వేడివేడిగా ఉన్నప్పుడే సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకొని టేస్ట్ చేయండి. చాలా చాలా బాగుంటుంది. మీ ఇంట్లో పిల్లలతో పాటు పెద్దవారు కూడా వాళ్ళని తిననీయకుండా పోటీ పడే అంత టేస్టీగా ఉంటుంది. ఓసారి ఈ స్టైల్లో బ్రెడ్ ఆమ్లెట్ను ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.